మాజీ ముఖ్యమంత్రి కొడుకు I T minister K T R birthday అంటే సంబరాలు చిన్నగా ఉంటాయా? అసలు కారు కర్తలను గులాబీ పాటోలను ఆపలేం పొర్రి. ktr పుట్టినరోజును పండుగ తీరే చేసిండ్రు అభిమానులు, పాటోలు. తెలంగాణ భవన్లా అసలు ఉప్మా పోసిన రాలనంత మంది వచ్చిర్రు తెలంగాణ భవన్ చుట్టూ. అందరొచ్చి ktr ఉన్న తన కేకులు కట్ చేపిస్తే ktr మాత్రం ఏడికి పోయిండో చూడుండ్రి. నల్లబాలు అనే పేరున్న ఈ శశిధర్ గౌడ్ అనే గీ అన్న కాంగ్రెస్ సర్కార్ పనితీరు మీద ఏదో మెసేజ్ ఫార్వర్డ్ చేసిండని పోలీసులు అరెస్ట్ చేసిండ్రు కదా. తలుపులు వలగొట్టి బూటు కాళ్ళతో తన్నుకుంటా తినే కంచం మీద నుంచే గుంజుకొని పోయిండ్రు కదా. ఎంగిల్ చేతులకు సంకెళ్ళేసి అరెస్ట్ చేసిన ఇంట్లోనే పల్లెంలో అన్నం పెట్టుకొని తిన్నాడు ktr. ఆడనే వాళ్ళ ఇంటోళ్ళతోని పుట్టినరోజు సంబరాలు చేసుకుండు. నా కార్యకర్తల మీద చెయ్యి పడితే సహించేది లేదు, వాళ్ళ కోసం ఏడిదాకైనా పోతా, వాళ్ళు నాకు ఎంత ముఖ్యమో చెప్పనీకే నా బర్త్డే రోజే చాలు. నా కార్యకర్తల మీద చెయ్యి పడితే సహించేది లేదు, వాళ్ళ కోసం ఏడిదాకైనా పోతా, వాళ్ళు నాకు ఎంత ముఖ్యమో చెప్పనీకే నా బర్త్డే చాలని కార్యకర్తల మీద ఉన్న ప్రేమను గీ తీర్లా చూపించిండు. మొత్తం మీద ktr birthday జోరు జోరుగా అయ్యింది.